కరీంనగర్ లారీ టౌన్ అసోసియేషన్ ఎన్నికలలో పోటీ చేస్తున్న సయ్యద్ మిన్హాజుద్దీన్ సీరియల్ నెంబర్ 3 కోశాధికారిగా బల్బు గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని లారీ ఓనర్ సోదరులకు మరియు 29/12/2024 ఆదివారం జరగబోయే టౌన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ కోశాధికారిగా మీరందరూ నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మీర్జా రఫీ ఉల్లా బేగ్, ఆమీర్ బేగ్, షేక్ ముష్రాఫ్, రాజేష్, అనిల్ పాల్గొన్నారు. పోలింగ్ స్థలం కరీంనగర్ town lorry association, bypass road, Bommakal, Karimnagar.
Karimnagar పట్టణ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో నేను అనే సయ్యద్ మిన్హాజుద్దీన్, నా గుర్తు బల్బు గుర్తు. గతంలో కూడా నేను ఈ యొక్క లారీ అసోసియేషన్కి కోశాధికారిగా పనిచేశాను. నా పని మీరు గతంలో చూడకుండానే నన్ను గెలిపించుకున్నారు. ఇప్పుడు నేను మీకు ఎలాగా పనిచేశానో మీకు అది తెలిసి ఉన్నది. ఇంకా భవిష్యత్తులో కూడా నేను అలాగా పనిచేసి మీతో ఉండి మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలని చెప్తూ నేను కోరుతూ ఈ యొక్క ఆదివారం రోజున 29వ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. టైము 8 గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం 3 గంటల దాకా టైం ఉన్నది. కావున మీరు అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి నా ఒక మనవి. లారీ మిత్రులు సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాను. అందరూ వచ్చి నాకు దయచేసి గెలిపించాలని చెప్పేసి నా యొక్క మనవి.